Welcome to TV4 Time News. మీరు చూస్తున్నారు నిరంతరం ప్రజల పక్షం. ఇది TV4 time news.
పదసంచలనంలో పాల్గొనేవారు మూడు లైన్లు విడిచిపెట్టి అవతల పక్కన ఉన్నటువంటి మూడు ఈ మొదటి మూడు లైన్ కానీ మన గ్రామం లోపల, మన బస్తీ లోపల ఒక
అందరికీ నమస్కారము. ఈ రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘము 1925లో ప్రారంభించబడింది. ఈ సంవత్సరానికి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దేశం లోపల ఉండేటువంటి హిందువుల లోపల హిందుత్వ జాగరణ కోసము వివిధ రకాలైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నది. దాంట్లో భాగంగా మొట్టమొదటి కార్యక్రమం విజయదశమి ఉత్సవాన్ని నిర్వహించడం జరిగింది మొన్న జరిగినటువంటి దేవీ నవరాత్రుల సందర్భంగా. అదేవిధంగా దాంట్లో భాగంగానే ఈరోజు పథసంచలన కార్యక్రమాన్ని, రూట్ మార్చ్ కార్యక్రమాన్ని నా కల్వకుర్తి నగరం లోపల నిర్వహించుకోవడం జరిగింది. రాబోయేటువంటి రోజుల లోపల ఒక ఆరు కార్యక్రమాలని ప్రధానంగా రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘం నిర్వహించబోతూ ఉన్నది. దాంట్లో భాగంగా మొట్టమొదట నవంబర్ నెలలో జనజాగరణ, ప్రతి ఇంటికి వెళ్ళి హిందుత్వం జాగరణ చేయడం కోసము వాళ్ళకు కరపత్రము, ఒక స్టిక్కరు, ఒక పుస్తకాన్ని వారికి ఇచ్చి హిందుత్వం కోసం వాళ్ళ జరుగుతున్నటువంటి కార్యక్రమం లోపల వాళ్ళని పాలు పంచుకోమని చెప్పి వాళ్ళను కోరడం జరుగుతున్నది. అదేవిధంగా జనవరి, ఫిబ్రవరి 2 నెలల పాటు విరాట్ హిందూ సమ్మేళనాన్ని గ్రామ గ్రామాన నిర్వహించడం జరుగుతున్నది. దాంట్లో జరిగేటువంటి కార్యక్రమం లోపల స్వామీజీలను, సాధు సంతులను, వివిధ ఆధ్యాత్మిక సంస్థలకు సంబంధించినటువంటి పెద్దలందరినీ కూడా దాంట్లో భాగస్వామ్యం చేయబోతూ ఉన్నాము. దాని తర్వాత వచ్చేటువంటిది యువకులకు సంబంధించినటువంటిది, యువకుల లోపల దేశభక్తిని పెంపొందించడం కోసము యువ కార్యక్రమము, ఆ తర్వాత వివిధ కుల సంఘాలకు సంబంధించినటువంటి పెద్దలను కలుపుతూ కుల సంఘాల మధ్యన స్నేహపూర్వకమైన వాతావరణం లోపల అందరం కలిసి ఉండాలి, ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం పనిచేయాలని చెప్పేటువంటి ఒక కార్యక్రమాన్ని, కుల సంఘాల కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. దాని తర్వాత కొంతమంది పెద్దలు ఉన్నారు, వాళ్ళ యొక్క మాట అంటే సమాజం మొత్తం కూడా ప్రభావం చూపేటువంటి పెద్దలు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా కలిపి ఒక కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. ఇట్లా ఈ సంవత్సరం మొత్తం కూడా రకరకాల కార్యక్రమాలని నిర్వహిస్తూ ఈ సమాజాన్ని ఒక తాటిపైకి తీసుకొని రావడం కోసం సంఘము ప్రయత్నం చేస్తున్నది. జై శ్రీరామ్.
పెద్దలు శ్రీమాన్ కట్ట ప్రభాకర్ గారు, మన విభాగ్ బౌద్ధిక ప్రముఖ్, అదేవిధంగా జిల్లా కార్యవారు భూమన ఆంజనేయులు గారు, విభాగ్ శారీరక ప్రముఖ్ భోగరాజు రాము గారు, అదేవిధంగా నగర కార్యవాహ, నగర సంఘ పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.